అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్ మండలంలోని కందుకూరు గ్రామంలో శుక్రవారం సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల సమయంలో అనంతపురం రూరల్ రాప్తాడు సిపిఎం పార్టీ ప్రాంతీయ కమిటీ కార్యదర్శి టి రామాంజనేయులు ఆధ్వర్యంలో డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖున అనంతపురంలో నిర్వహించే సిపిఎం పార్టీ పద్నాలుగవ జిల్లా మహాసభలకు సంబంధించిన కరపత్రాలను కందుకూరు గ్రామంలో విడుదల చేశారు. ఈ సందర్భంగా అనంతపురం రూరల్ రాప్తాడు ప్రాంతీయ కమిటీ కార్యదర్శి టి రామాంజనేయులు, పోతులయ్య తదితరులు మాట్లాడుతూ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, రెండు వేల ఇరవై మూడు పంట బీమా విడుదల చేయాలని, పంట బీమా ప్రీమియం ప్రభుత్వమే చెల్లించాలని, పిఏబిఆర్ రాప్తాడు నియోజకవర్గంలోని కుడి కాలువ చివరి ఆయకట్టు సాగు చేసుకున్న వారికి కూడా నీటిని విడుదల చేయాలని, ఉపాధి హామీ పనులు రెండు వందల రోజులు కల్పించాలని, రోజు వేతనం ఆరు వందల రూపాయలు ఇవ్వాలని, వీటిని అన్నిటిపైన కూడా డిసెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగో తారీఖుల్లో అనంతపురం నగరంలో జరగబోయే సిపిఎం పార్టీ పద్నాలుగవ జిల్లా మహాసభల్లో చర్చించబోతున్నామని, కావున ఈ కార్యక్రమంలో రాప్తాడు నియోజకవర్గానికి సంబంధించిన సిపిఎం పార్టీ అనుబంధ సంఘం నాయకులు, ప్రజలు, రైతులు, కార్మికులంతా పాల్గొని విజయవంతం చేయాలని అనంతపురం రూరల్ రాప్తాడు సిపిఎం ప్రాంతీయ కమిటీ కార్యదర్శి టి రామాంజనేయులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రాంతీయ కమిటీ సభ్యుడు పోతులయ్య, సుబ్బారెడ్డి, ప్రతాప్, రామ్ సుబ్బారావు, వెంకటేష్, వెంకటలక్ష్మి, నారాయణమ్మ, సమ్మక్క, చెర్రక్క, ముత్యాలు, ఇందిరమ్మ తదితర సిపిఎం పార్టీ నాయకులు, అనుబంధ సంఘం నేతలంతా పాల్గొన్నారు.
ఏం వద్దులే. ఏం వద్దులే.